Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, నిన్న ఫ్రాక్ అయితే షార్ట్ వీడియోలు అయితే చూపించాను కదా. పైన వచ్చేసి బాడీని నేను ఏ విధంగా కటింగ్ చేయాలనేది చూపిస్తున్నానండి. అయితే ఈ బాడీ ఫ్రాక్ మీద బాడీ వచ్చేసి ప్రిన్స్ కట్ బాడీ అండి, అలాగే రెఫల్ హ్యాండ్స్ కూడాను. అయితే ఆ రెఫల్ హ్యాండ్స్ కటింగ్ అయితే ఇందులో లేదు, ఓన్లీ ప్రిన్స్ కట్ అనండి. లైనింగ్ అయితే లోడింగ్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ అలాగే ప్రిన్స్ కట్కి డాట్లు ఏ విధంగా వేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, క్లాత్ పైన అయితే ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసి ఆపోజిట్లో మనకి ఇలాగా మడత ఉన్న వైపు అయితే మన వైపు పెట్టుకుని విడిగా ఉన్న వైపు అయితే మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఈ చివర ఒక గీత అనేది ఇచ్చేసేసి ఇలాగ దారపోగులు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడాను క్లీన్గా చక్కగా కట్ చేసేసుకుని చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నాను నేను, ఫ్రంట్ బ్యాక్ కూడానండి. అంటే ఇది ప్రిన్స్ కట్ కదండి, అయితే దీన్ని నేను నిలువు కటింగే చూపిస్తున్నాను. ప్రిన్స్ కట్కి నిలువే వేస్తున్నాను, ఎందుకంటే ప్రిన్స్ కట్కి నిలువు కటింగే బాగుంటుంది. కొంతమంది క్రాస్ అయితే వేస్తారు కానీ నేనైతే అలా వేయట్లేదండి, ఇలాగ డబల్ ఫోల్డ్ చేశాను. అయితే ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే బాడీ కట్ చేసేద్దాం అనుకున్నాను. లేదులే ఫస్ట్ అయితే హ్యాండ్స్ అనేది కట్ చేసిన తర్వాత హ్యాండ్ తీసిన తర్వాత బాడీ అనేది కట్ చేద్దాం అని చెప్పాను. అయితే నేనైతే ఈ విధంగా వేసానండి. ఫస్ట్ అయితే బాడీ కట్ చేద్దాం అని చెప్పి అనుకున్నాను సిస్టర్. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి మీకు ఎలా అనిపించింది అనేది. చాలా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చూపించానండి. ఈ వీడియోలోనూ కటింగ్ ఉంటుంది, అలాగే స్టిచ్చింగ్ కూడా ఉందండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి రెప్పల్ హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని అయితే ఉందండి. చూడండి, హ్యాండ్ వచ్చేసి 6 అంగుళాలు ఉంది ఖర్చుతోటి అయితే, పైన కింద ఖర్చుతోటి అయితే 6 అంగుళాలు పెట్టాను. అలాగే చంక డౌన్ వచ్చేసి నేను పావుదక్కు 3 అంగుళాలు పెట్టానండి. ఈ పొడుగు వచ్చేసి మొత్తం 9.5 ఉంది. ఇది మా పెద్ద పాపది కదా బర్త్డే అని చెప్పి ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయింది, ఇక హాస్టల్కి కూడా పంపించేసాను. అయితే ఈ వీడియోని అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. మొన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా, మనకి రెఫల్ హ్యాండ్స్ తోటి కుచ్చులు గౌను, అలాగే ఫ్రిల్స్ పెట్టుకునే గౌను, బాడీ వచ్చేసి ఫ్రిల్స్ కట్ అని చెప్పాను కదండి, ఆ వీడియోనండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడ కూడాను నీట్గా చక్కగా చాలా అర్థవంతంగా చూపించానండి. అయితే నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఉంది, 2 అంగుళాలు వచ్చేసి వేస్ట్ ఖర్చు కోసం పెట్టాను. చూడండి, చంక దగ్గర నుంచి ఇంక ఈ విధంగా షేప్ తీసేసుకుని, అయితే హ్యాండ్ గురించి అయితే ఇంత క్లారిటీగా అయితే నేను చెప్పట్లేదండి, ఆల్రెడీ మన వీడియోలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలోనే హ్యాండ్ అయితే బాగా పర్ఫెక్ట్గా చెప్తాను. వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదా అని చెప్పి అయితే షార్ట్లు అయితే పెడుతున్నాను. మన వీడియో చూడండి ప్రతి ఒక్కరు కూడాను. చూడండి, ఇంక ఈ విధంగా షేప్ ఇచ్చేయండి. ఈ వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గరికి వచ్చేసి చంక దగ్గర మనకి ఇలా గుర్తు కోసం ఒక టక్ అనేది ఇవ్వండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బాడీ అదే చంక పీస్ దగ్గర అయితే అతుకులు పడతాయండి. స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపెడతాను నేను. అతుకులు వేసేసిన తర్వాత హ్యాండ్ అతికేటప్పుడు చూపిస్తానండి. ఇంకో లైనింగ్ అయితే నేను ఇప్పుడు ఇందాక నిలువుగా వేసాను కదండి, ఇప్పుడు అడ్డంగా వేసాను క్లాత్ని వచ్చేసి. ఇలా వేసి 4 పొరల మీద ఇంకో చూడండి నాకు ఎంతవరకు కావాలో బాడీ లూజ్ అనేది ఇంకెంతవరకు పెట్టుకున్నానండి. పొడవు అడ్డం చూసుకుని పెట్టుకోండి. మనకి మన బాడీకి డ్రెస్కి వచ్చేసి బాడీ ఎంత ఎలాడిపు ఉంటుంది అని చెప్పి చూసుకుని పెట్టండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా నేనైతే ఈ లైనింగ్ని కూడా తడిపి ఆరేసానండి. అయితే నేను వెంటనే తీసి ఇస్త్రీ చేసినట్టయితే ఫోల్డ్ చేశాను. ఇస్త్రీ అయితే చేయలేదు కానీ మామూలుగా ఇస్త్రీ మడతలాగా వచ్చింది. మనం ఇలాగా చేతితోటి అయితే అదిమేసుకోవాలండి. మన ఛానల్లోనూ ప్రతి ఒక్క వీడియోని కూడా నేను అర్థవంతంగానే పెడుతున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే గట్రా నాకు మళ్ళీ చెప్పండి, నెక్స్ట్ వీడియోలోనే ఇంకా అర్థవంతంగా అయితే చూపిస్తాను. ఇంకో బాడీ హైట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ కూడా ఇందులోనే వచ్చేద్ది. 15.5 పెట్టానండి. పైన అరంగుళం కింద అరంగుళం ఖర్చుతోటి అయితే 15.5 పెట్టాను. మా అమ్మాయికి నడుము సైజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి నేను నడుము లూజ్ వచ్చేసి 7 అంగుళాలండి. అలాగే మన ఖర్చు కోసం అయితే సారీ అదే డాట్ల కోసం ఖర్చు కోసం పెట్టుకుంటాం కదండి ఎక్స్ట్రా, దానికోసం ఒక అంగుళం పెట్టాను. చూడండి ఫ్రంట్ నెక్ కలిపి నేను 5.5 పెట్టానండి. అంటే షోల్డర్ నెక్, షోల్డర్ వచ్చేసి 3.25, నెక్ వచ్చేసి 2.25, మొత్తం 5 అంగుళాలు పెట్టాను. నేనైతే ఆది డ్రెస్ మీద అయితే చూపించట్లేదండి, మొత్తం కూడాను టేప్ కొలతోటి అయితే తీస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ నెక్ కట్ స్టిచ్చింగ్ అనేది సారీ కటింగ్ అనేది చూపిద్దామని చెప్పి పెట్టానండి. ఆ రోజైతే మా పాపకి డ్రెస్కి నేను టేప్ కొలతోటే తీసుకున్నాను, అందుకే టేప్తోనే చూపిస్తున్నానండి. షోల్డర్కి నెక్కి కలిపి 5.5 పెట్టాను. అలాగే చంక డౌన్ కూడా అంతేనండి, 5.5 పెట్టుకోండి. కానీ నేను ఇక్కడ పావుతక్కువ 6 పెట్టాను, ఎందుకైనా మంచిది ఒకవేళ చంక దగ్గర పట్టేయకుండా ఉంటుంది అని చెప్పైతే పెట్టానండి. ఇంకో అంగుళం పావు వరకు చంక దగ్గర ఇలా కార్నర్లోను గీత ఇచ్చేసి ఇలాగ క్రాసు కార్నర్లోను ఇంక ఇలాగ ఇచ్చేసేయండి. ఇలాగ ఇచ్చేస్తే చక్కగా నీట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి నేను 5.5 పెట్టానండి డౌను. అలాగే బ్యాక్ వచ్చేసి 5.5, ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి 6.5. దానికి దీనికి 6 అంగుళం తేడాలో పెట్టానండి. బ్యాక్ కొంచెం డౌనే పెట్టుకోవాలి, కిందకి డౌన్కే దింపుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి నేను 2.5 పెట్టానండి అడ్డము. ఇది అంతేనండి, 2.5 ఏడాలు పెట్టాను. అలాగే పొడవు వచ్చేసి 5.5, బ్యాక్ పొడవు వచ్చేసి డౌన్ వచ్చేసి 6.5. చూడండి నేనైతే ఈ నెక్ రౌండ్ పెట్టాను కానీ స్టార్ నెక్ పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 పెట్టాను.
మీకు అర్థంగా నేను టేప్ కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మీరు కట్ చేసుకునే మీ డ్రెస్ వచ్చేసి ఎంతైతే ఉంటుందో దాంట్లోనే మీరు కొలతలు తీసుకోండి. నేను పెట్టాను కదా అని చెప్పి నా కొలతలే మీరు పెట్టుకుంటే అది కొలతలు అవ్వండి. చూడండి, నేను చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 పెట్టాను. అలాగే డాట్లు మన ఖర్చు కోసం అయితే 2 అంగుళాలు పెట్టాను. అలాగే నడుము లూజ్ వచ్చేసి 7 అంగుళం ఏమో డాట్ల కోసం పెట్టాను, 2 అంగుళాలు ఏమో ఖర్చు కోసం పెట్టాను. ఇంక ఈ విధంగా షేప్ తీసేసుకోండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా బాగా కటింగ్ అనేది వస్తుంది. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా చక్కగా చూసింది మొత్తం మీరు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే వీడియోని మనం ఎలా కట్ చేస్తున్నాం, ఎలా చెప్తున్నాం అన్నది మీకు త్వరగా అర్థం కావాలంటే బిగినర్స్లో ఉన్న వాళ్ళకే ప్రతి సిస్టర్కి నేను ఒకటే చెప్తానండి, వీడియోని స్కిప్ చేయకుండా మనం చూసినట్లయితే ఆటోమేటిక్గా మనకు మైండ్లోకి వచ్చేది వీళ్ళు ఏ విధంగా కట్ చేస్తున్నారని చెప్పి. చూడండి, ఇక్కడైతే నేను డబుల్ ఫోల్డ్ మీద మడతేసాను కదా, సింగిల్గా అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా తీసేస్తాను. విడివిడిగా తీసి నేను ఇప్పుడు మెయిన్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్ కండి, అది మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీస్తాను చూడండి. ఫ్రంట్ వచ్చేసి నెక్ 5.5 డౌన్ తీస్తున్నానండి. బ్యాక్ వచ్చేసి డౌను 6.5 తీస్తాను. ఎందుకంటే మా పెద్ద పాపకి ఇంత నెక్ సరిపోద్దండి. ఇంకా ఇంకా డీప్గా పెట్టామంటే ఇంకా వాళ్ళకి మెడలు అవి జారిపోయే అవకాశం ఉంది. అంత ఛాన్స్ ఎందుకండి, ఇంకా మంచిగా ఉన్నదాన్ని మంచిగా ఉంచుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఈ విధంగా 5.5 పెట్టాను కదా. షోల్డర్ వచ్చేసి 2.25 అండి. ఇక్కడ కింద నెక్ వచ్చేసి 2.5 పెట్టాను. పైన 2 పెట్టుకుంటే కింద 2.5 పెట్టుకోవాలండి. నెక్ రౌండ్ తిరగాలంటే మనకి ఇంకా కింద వచ్చేసి 2.5, పైన వచ్చేసి 2.25 పెట్టాను. చూడండి, ఇంకో పైన ఇక్కడ నుంచి ఒక అంగుళం అక్కడ గీసాను చూసారా, నెక్ దగ్గర ఒక అంగుళం పైకి పెట్టి ఇప్పుడు స్టార్ గీసాను చూడండి. ఆ స్టార్ నుంచే ఇంక ఇక్కడ షేప్ తీసాను. ఇలాంటి ఫ్రాకులకి స్టార్ నెక్ పెడితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అసలు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా పద్ధతిగా బాగుంటున్నాయండి. డ్రెస్సులు వేసుకున్నా సరే ఎవరు కుట్టినారు అని అడుగుతున్నారు, అంత బాగా వచ్చినాయి. చూడండి, మీకు కూడా నచ్చిద్దండి, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఎంత పొజిషన్గా అంత ముద్దుగా అనిపిస్తుందో నెక్ వచ్చేసి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ పెడతానండి. రౌండ్ పెట్టి ఇంకా పాపకు కావాలంటే బొందులు వేస్తాను నెక్కి, లేదంటే వేయనండి. ఇంకో ఈ విధంగా కట్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్ మీద కూడా వేసుకుని మెయిన్ క్లాత్ మీద వేసుకుని కటింగ్ చేసుకోవాలండి. ఇలాగా మనకే ఇంకా ఇంకా దింపుకోవచ్చు. కాకపోతే పాపకి ఇంకా అంత డౌను పెట్టొద్దు, సరిపడనే పెట్టమంది, అందుకే ఇంతే పెట్టానండి. రౌండ్ మాత్రానికి ఎక్సలెంట్గా ఉంది రౌండ్. అసలు నిజంగా బ్లౌజులు మనకి నెక్ దగ్గర మనం షోల్డర్ దగ్గర 2 పెడితే నెక్ దగ్గర వచ్చేసి డౌన్లోను 2.5 3 పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మెయిన్ క్లాత్ ఇదేనండి, పింకు అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్కే ఈ కాంబినేషన్ మీరు చూసారు కదా, ఎంత నీట్గా అన్నది అసలు ఎంత ఎంత పర్ఫెక్ట్గా చూడడానికి ఎంత లుక్గా ఉందో చూడండి. ఈ క్లాత్ వచ్చేసి, ఈ క్లాత్ ఎంతో కాదండి, ముక్కలు శారీలు అని వస్తాయి కదా, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా మీకు. ఇది క్లాత్ వచ్చేసి రెండు ముక్కలు వచ్చిందండి ఈ శారీ. 70 రూపాయలకి నేను తెచ్చాను. లైనింగ్ వచ్చేసి మీటర్ లైనింగ్కి 80 రూపాయలు తీసుకున్నారు. అంతేనండి నేను ఖర్చు పెట్టింది. 80 రూపాయలు, 70 రూపాయలు, 150 రూపాయలతో అయిపోయిందండి. కానీ క్లాత్ మాత్రానికి ఈ ఫ్యాబ్రిక్ అసలు మనకు దొరకవండి. మేము ఇక్కడ మాకు ఊర్లో బుధవారం బుధవారం మార్కెట్ ఉంటుందండి. ఆ రోజే వస్తాయి ఆ షాపులోకి. గణపవరం షాప్ అని చెప్పి మా ఊర్లో ఉందండి. ముక్కల శారీ వచ్చేసి 70 రూపాయలే పడుతుంది. కానీ మనకు నచ్చిన డిజైన్లు దొరుకుతాయండి. నేను అక్కడ షాప్ దగ్గరికి పోయినప్పుడు మీకు వీడియో ఒకటి చేసి పెడతాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ శారీ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ అండి. ఇంకో నేను ఫ్రంట్కి బ్యాక్కి కలిపి నేను లైనింగ్ అనేది కట్ చేసేసానండి. ఇంకో ఇప్పుడు నేను దీన్ని లోడింగ్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో అసలు. మనకు 1000 రూపాయలు పెట్టి మన షాప్ దగ్గరికి వెళ్ళి 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నా సరే మనకు నచ్చినట్టు ఇంత మంచి డ్రెస్సులు దొరకవండి. చాలా చూడటానికి మంచి లుక్గా గ్రాండ్గా ఉందండి. ఫంక్షన్లకి అయితే నిజంగా చెప్తున్నానండి, ఇలాంటి డ్రెస్సులు ఫంక్షన్లకి వేసుకెళ్ళినా కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి. ఈ క్లాత్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మొన్న మా చిన్న పాపకి అయితే కట్ చేసి స్టిచ్చింగ్ పెట్టాను కదా, అది బ్రౌన్ కలరు. ఆ ఫ్రాక్ చూసి కూడా చాలామంది కామెంట్లు పెట్టారండి. ఇంకా మా ఊరి దగ్గర కూడాను అందరూ అన్నారు, చుట్టుపక్కల మాకు మా పిల్లలకు కూడా ఇలాంటి ఫ్రాకులు కుట్టండి అని అడిగారు. అసలు ఈ ఫ్రాకులు కుడితే ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి. నిజంగా అంత బాగుంటున్నాయి. మీరు నమ్మినా పర్వాలేదు, నమ్మకపోయినా పర్వాలేదు, మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్ మీద నేను అనుకున్న డిజైనర్ అన్నది నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్లోను ఫ్రంట్కి వచ్చేసి నేను ప్రిన్స్ కట్లు చూపిస్తాను. అలాగే బ్యాక్లోను డాట్ల కోసం వేస్తున్నానండి. నేను కంగారు పడుతున్నానని అనుకోవద్దు, అంటే గబగబా మాట్లాడాలంటే ఇంకా నేను ఒకటే నాన్ స్టాప్గా మాట్లాడాలి కదా, ఇంకా మాటలు ఎత్తుకోవాల్సి వస్తుంది ఒకసారి, అంతేనండి. అది కంగారుతనం అయితే కాదు, నా మాట అలా ఉంటుంది. బ్యాక్ పార్ట్లోనైతే ఇంకో 5 అంగుళాలకి ఇలా పట్టించాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో ఫోల్డ్ చేస్తే మనకు బ్యాక్ పార్ట్లోను డాట్లు వేసుకునే విధానం వస్తుందండి. ఇంకో ఇలాగ నీట్గా డబుల్ స్టిచ్ అనేది వేయండి. 5 అంగుళాలు పొడవు హైట్ అనేది వేయండి, చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే ఈ క్లాత్ కూడాను డాట్లు మొత్తం ఇంక ఇలాగ వేసుకోవాలండి. ఎక్కడ సుంచులుగా మనకి బుడగలుగా రాకుండా నీట్గా పెట్టుకుని లైనింగ్ అనేది అతుక్కోవాలండి. లైనింగ్ లోడింగ్ చేసేటప్పుడే ఈ ఫ్యాబ్రిక్ బాగా క్రేప్ సిల్క్లా ఉంటుందండి. అసలు ఈ క్లాత్ జరిగిపోకుండా మనకు కొంతమంది అయితే గమ్ముతో కూడా రెడీ చేసుకోండి. కొంతమందికి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ పైన ఇలాగా బుడుగుల్లాగా వచ్చేసి మనకి ఫ్రంట్లోను బ్యాక్లోను చంకల దగ్గర లూజ్ లూజ్గా వస్తాయండి. మీకు కుదరకపోతే బిగినర్స్లో ఉన్న వాళ్ళకి గమ్ముతోటి అయితే అతుక్కోండి, చాలా నీట్గా వస్తుందండి. గమ్ముతోటి అతుక్కునేలాగుంటే ఫ్రంట్ బ్యాక్ నేను వెనక్కి క్లాత్ని వెనక్కి తిప్పానండి. ఇక్కడ చూసారా ఫ్రంట్ భాగంలో ఫ్లవర్ సెట్ వచ్చేలాగా ఏ విధంగా కటింగ్ చేసానో చూసారా. నాకు అలాగ ఫ్లవర్ సెట్ అనేది ఇంక అక్కడ రావాలని చెప్పి ఫ్రంట్లోను డిజైన్గా ఉంటుందని చెప్పి అయితే నేను ఆ విధంగా కట్ చేశానండి. అలా రావాలని చెప్పి క్లాత్ని మనకు అనుకూలంగా మలుచుకున్నానండి. ఇదిగోండి, నేను ఇలాగ డబుల్ ఫోల్డ్ చేశాను కదా, షోల్డర్లు రెండు ఇలాగా దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ప్రిన్స్ కట్కి ఎలా కట్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలోను మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ప్రిన్స్ కట్ని బాగా చూడండి, ఎందుకంటే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. ఇంకో స్టార్టింగ్లో 2.5 పెడతాను కదా, ఏ బ్లౌజ్ అయినా, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, 40 సైజ్ బ్లౌజ్ అయినా, 25 బ్లౌజ్ అయినా స్టార్టింగ్ వచ్చేసి 2 అంగుళాలన్నరే పెట్టుకోవాలండి. అక్కడి నుంచి 2 అంగుళాలే పెట్టాను, 2.25 వరకు పెట్టాను. హైట్ వచ్చేసి 3.5కి ఒక గీత అయితే ఇచ్చానండి. ఫ్రంట్లోను మధ్యలో కూడా డాట్ వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. కాకపోతే ఇంకో 3.5కి ఇక్కడ ఒక గీత ఇచ్చాను కదా, కింద ఇంకో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కొలిచాను చూడండి. చిన్న బ్లౌజులకి అయితే 10 అంగుళాలకు పెట్టుకోండి మార్కు, పెద్ద బ్లౌజ్ అయితే 10.5 వరకు పెట్టుకోవచ్చండి. ఒక్కొక్క బ్లౌజ్ని బట్టి సైజుని బట్టి పెట్టుకోవాలి. మీకు అర్థంగా అవుతుందనే చెప్తున్నానండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ ఒక అంగుళానికి ఇక్కడ గీసాను కదా, ఇక్కడ 10.5కి ఒక మార్క్ అనేది పెట్టాను నేను. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేశాను, 5 అంగుళాలు పొడవు పెట్టాను. పైన షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకోవాలి ప్రిన్స్ కట్ ఎప్పుడైనా సరే. మనకి 10 అంగుళాలు చిన్న బ్లౌజ్ అయితే 10 అంగుళాలు పెట్టుకోండి. ఫ్రంట్ డాట్ హైట్ చెప్తున్నానండి, ఫ్రంట్లో డాట్ హైటు, ఆ డాట్ హైట్ వచ్చేసి పైనుండి షోల్డర్ దగ్గర నుంచి కొలచండి. కొలిచినప్పుడు మనకు 10.5కే పెద్ద సైజు, 10 చిన్న సైజు. ఇక్కడ నుంచి నేను ఏ విధంగా మార్కింగ్ వేస్తున్నానో చూడండి. ఇలా షేప్ తిరగాలండి. ఇంకొక సైడ్ అయితే నేను కోణంగా తిప్పుతున్నాను చూసారా, సమోసా షేప్లో. ఇదిగోండి, ఇంకెక్కడ మలుపు ఇలా తిప్పే కాడే మనకు ప్రిన్స్ కట్ అనేది వస్తుందండి. ఈ విధంగా తిప్పుకుంటే మనకి ప్రిన్స్ కట్ బాగా నీట్గా అసలు పైకి ఎత్తుపట్టినట్టు ఉండదండి. ఇదిగోండి, చంకడాటు దగ్గరికి కలిపాను కదా, చూసినారా, మీకు బాగా అర్థమవుద్ది చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో కానీ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ చెప్తున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే మిమ్మల్ని అందరు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక. చూడండి, రెండు వైపులు కూడా ప్రిన్స్ కట్కి ఏ విధంగా గీసానంటే నేను ఇంకా కట్ చేయకుండా దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేస్తానండి. క్లాత్ అనేది జరిగిపోకుండా మనకి ఎక్కడా కూడా లూజులు ఇలాగా మనకి ఉబ్బుల్లాగా రాకుండా ఉండాలంటే నేను కట్ చేయకుండానే దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. మన క్లాత్ ఎటు జరిగిపోకుండా నీట్గా వస్తుందండి, ఎక్కడ ఉబ్బులు రాకుండా మనకి క్లాత్ కూడాను చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను కదా నేను, ఇంకా ఇలాగా ఒక స్టిచ్ అనేది చంకపాటు కానించి ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేసిన తర్వాత దీనిపైనుంచి ఇప్పుడు నేను ప్రిన్స్ కట్కి డాట్ల మీద నుంచి ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే ఇంక ఈ విధంగా ఈ టిప్స్ అనేది వాడుకోండి. చాలామందికి తెలియదండి, చాలా కంగారు పడుతుంటారు. ఆ వేసేలోపు ప్రిన్స్ కట్ షేప్ అనేది అవుట్ అయిపోద్ది. ఆ షేప్ అనేది అవుట్ అయిందంటే ప్రిన్స్ కట్కి అర్థం లేదండి అసలు. చాలా నీట్గా నిదానంగా చూడడానికి ఒంటికి అతుకుపోయేలాగా ఉండాలి.
ప్రిన్స్ కట్ అంటే అంత మంచి బాగా రావాలండి. చాలామంది ప్రిన్స్ కట్లు ఎందుకు కుట్టించుకుంటారంటే బ్లౌజులు వచ్చేసి మనకి షేపు ఇలా నిలువుగా నిక్కరగా ఉండేలాగా వాళ్ళకి ఇష్టపడిన వాళ్ళే ప్రిన్స్ కట్ అనేది కుట్టించుకుంటారండి. షేపు ఇది చక్క మనకి నీట్గా అద్దినట్టు ఉంటుందండి. ఎందుకంటే మన కప్పులు అనేది డ్రెస్సులకి లైనింగ్ డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సులకి ఎలా వస్తుంది, ప్రిన్స్ కట్లు వాళ్ళే వాడతారండి. క్రాస్ వాడినోళ్ళే ఈ ప్రిన్స్ కట్లు వాడతారు. అలాంటప్పుడు మనం క్రాస్ అనేది రానివ్వకూడదండి. చూడండి నేను ఎలా పట్టించానో. ప్రిన్స్ కట్కి మంచి పేరు ఉంది. చాలామంది నేను నా దగ్గర టీచర్స్ కుట్టించుకునే బ్లౌజులన్నీ కూడా ఈ ప్రిన్స్ కట్ బ్లౌజులేనండి. అయితే నేను కట్ చేయకుండా దీనిపైనుండే వేసేస్తున్నాను. ఇలా వేసేసి నేను ఏ విధంగా కట్ చేస్తానో చూడండి. మిగతాది వేస్ట్ క్లాత్ని చాలా బాగా నీట్గా వచ్చిందండి. షేప్ అనేది అస్సలు అవుట్ అవ్వకుండా వస్తుందండి. నీట్గా చూడడానికి డ్రెస్సు ప్రిన్స్ కట్ చాలా గ్రాండ్గా కనపడిందండి. నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంక దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొస్తారు కానీ చాలామంది అలా వేయకూడదండి. వేసామంటే ఈ క్లాత్ పైన స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అణిగిపోయినట్టు ఉంటుందండి, అణిసి పెట్టేసినట్టు. దీనిపైన ఇంకో స్టిచ్ చేసుకొస్తాను చూడండి. మన వీడియోలు మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి టిప్స్ తోటి మంచి మంచి వీడియోలతోటి అయితే వస్తానండి. మన ఛానల్ని గ్రోత్ రావడానికి ఒక 10 మందికైనా పోయిద్ది మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల. నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు నిజంగా చాలా మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నానంటే నాకు ఒక లైక్ అనేది నేను అడగంగానే లైక్ ఇచ్చారు. కాకపోతే ఈ మధ్యన వ్యూస్ తగ్గిపోవడంలో డల్ అయిపోయానండి. ఎన్ని వీడియోలు చేస్తున్నాను నాకు వ్యూస్ రావట్లేదని చాలా ఫీల్ అయ్యాను. ఇంకా ఇప్పుడు నేను హెయిర్ క్లిప్ అనేది పెట్టిన తర్వాత కొంచెం వ్యూస్ అనేది పెరిగిందండి. మీకు నచ్చిన వీడియోలు ఏదైనా సరే నాకు కామెంట్ అనేది పెట్టండి. చూడండి ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. ఈ బ్లౌజ్కి నేను రెపల్ హ్యాండ్స్ రెండు రెపల్ హ్యాండ్స్ నేను 2 స్టెప్లు పెట్టానండి. లోపల లైనింగ్ హ్యాండు పెట్టాను. అలాగే దానిపైనుంచి 2 లేయర్లు వచ్చేలాగా పెట్టానండి. హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించింది అనేది చూడండి. ఇప్పుడు నేనైతే ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు అయితే కలిపేస్తున్నానండి. మన వీడియో నచ్చితే ఒక్క లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, వీడియో కామెంట్ అనేది చేయండి. ఒక సిస్టర్ అయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి కూడా కామెంట్ చేస్తుందండి. తను నిజంగాను నేను పెట్టిన వీడియోకి కాసేపటికే వెంటనే 2 నిమిషాలు 3 నిమిషాల్లోనే వెంటనే నాకు కామెంట్ అనేది పెడద్దండి. ఆ సిస్టర్కి అయితే నేను చాలా రుణపడి ఉంటాను నిజంగా. అసలు చాలా అంటే చాలా నన్ను ఆవిడ ఎంకరేజ్ చేస్తుంది, లైక్లు ఇస్తుంది. నాకు పెట్టిన వీడియోలు ప్రతి ఒక్క వీడియోకి కూడా కామెంట్ పెడద్దండి. Thank you sister, మీకే చెప్తున్నానండి. సుస్మిత సిస్టర్ పేరు కూడా రివ్యూ చేసేసాను. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ వీడియోలోను మంచి మంచి టిప్ తోటి అయితే వస్తానండి. రెపుల్ హ్యాండ్స్ వీడియో అయితే విడిగా తీసాను, అదొక వీడియో చేశానండి. ఆ వీడియోని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేది ఎలాగో చూపిస్తానండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ ఫ్రాకు కటింగ్ స్టిచ్చింగ్ అయిపోయింది కదా, నేను తమ్నేల్ మీద కూడా ఈ ఫోటో పెడతాను చూడండి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks for watching. Bye bye.